So hello friends, welcome back to our YouTube channel. So friends, Indiramma ఇల్లుకు సంబంధించి సో double bedroom ఇల్లు అయితే పంపిణీ అయితే చేస్తున్నారన్నమాట. సో ఎల్ టూ లిస్ట్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే పంపిణీ అయితే చేస్తున్నారన్నమాట. సో సో అవి ఎప్పటి నుంచి పంపిణీ చేస్తున్నారని చెప్పేసి మీకు రాబోయే వీడియోలోనే చెప్తాను అనమాట. సో ఎల్ టూ లిస్ట్లో ఎవరైతే నిరుపేదలు ఉంటారో సో వాళ్ళకు వచ్చేసి పంపిణీ అయితే చేయడం జరుగుతుంది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం చేస్తున్నారంటే మన అధికారులు వచ్చేసి సో ఎవరిదైతే అప్లికేషన్ వచ్చేసి లిస్ట్లో ఉంటుందో సో అదేవిధంగా ఎవరిదైతే అప్లికేషన్లో ఎలాంటి తప్పులు లేకుండా సో ఎలాంటి మిస్టేక్స్ లేకుండా ఉంటాయో సో వాళ్ళకైతే పంపిణీ చేస్తామని చెప్పేసి అధికారులు అయితే చెప్పారన్నమాట. సో ఆ సమాచారం వచ్చేసి ఇప్పుడే అందింది మనకు వచ్చేసి. సో ఈ ఆగస్ట్ మంత్ ఉంది కదా, సో ఈ డిస్ట్రిబ్యూషన్ అయితే ప్రారంభం అయిందన్నమాట. ఇప్పటి నుంచి అయితే డిస్ట్రిబ్యూషన్ అనేది ప్రారంభం చేస్తున్నారన్నమాట. సో డిస్ట్రిబ్యూషన్ అయిపోయినాక మీకు ఈ మంత్ ఎండ్ లోపల వరకు మీకు ఏవైతే ఎవరికైతే వస్తుందో ఎవరికైతే రాదో అని చెప్పేసి క్లారిటీగా మన ఇన్ఫర్మేషన్ వచ్చేసి వెబ్సైట్లో లేదా మనకు యాప్లో ఉంటుంది కదా, సో యాప్లోనైతే ఇస్తారన్నమాట. సో అక్కడనైతే మనం చెక్ చేసుకోవచ్చు. సో అది ఏ విధంగా చెక్ చేసుకోవాలని చెప్పేసి మీకు ఇంతవరకు రాకపోతే ఎవరైతే కొత్తలు చూస్తున్నారో మన ఛానల్ మన ప్రీవియస్ వీడియోలలో మీకు అయితే క్లియర్గా చెప్పడం జరిగింది. సో ఏ విధంగా మన స్టేటస్ అనేది చెక్ చేసుకోవాలని చెప్పేసి ఒక్కసారి మన ఛానల్లోకి అయితే వెళ్ళిపోయి మీరు అన్ని డీటెయిల్స్ అయితే చూసుకోండి. సో మీకు టైటిల్ అండ్ thumbnail చూసిన తర్వాత అవి ఏ దేంట్లో ఏ వీడియోలో మనకి ఇన్ఫర్మేషన్ అయితే దొరుకుతుందో కంపల్సరీగా మీరు ఈజీగానైతే తెలుసుకోవచ్చు. సో ఆ విధంగానైతే పోస్ట్ చేసి పెట్టాను అనమాట. సో కంపల్సరీ మీరైతే అందులోకి వెళ్ళిపోయి చూసేసేయండి. సో ఈ మంత్ ఎండింగ్ లోపల వరకు మనకైతే డిస్ట్రిబ్యూషన్ అనేది స్టార్ట్ కాబోతుంది. సో ఎవరైతే Hyderabad లో ఉంటున్నారో సో వాళ్ళకి వచ్చేసి రీసెంట్గానైతే అప్డేట్ చేస్తామని చెప్పేసి చెప్పారనమాట. సో indiramma illu distribution చేస్తామని చెప్పారనమాట. సో అది కూడా పోస్ట్ పోన్ అయితే చేసిర్రు. సో అది ఎందుకు చేసిర్రు ఏం కథ అని చెప్పేసి రాబోయే వీడియోలలో మీరైతే కంపల్సరీగా చూస్తారు. సో ఆ ఇన్ఫర్మేషన్ అయితే మీకు ఇస్తాను కాబట్టి కంపల్సరీ మన ఛానల్ని మీరు చూస్తున్నట్టయితే, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని అదేవిధంగా బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. సో అప్పుడైతేనే మీకు లేటెస్ట్ అప్డేట్స్ అనేవి రావడం జరుగుతుంది. సో కంపల్సరీగా సబ్స్క్రైబ్ అయితే చేసుకొని పెట్టుకోండి. సో ఇప్పుడైతే ఎవరైతే ఎల్ వన్ లిస్ట్లో ఉన్నారో సో వాళ్ళకి వచ్చేసి పెండింగ్ ఫర్ అప్రూవల్ అని పడుతుంది కదా. సో వాళ్ళకి వచ్చేసి మనకు నెక్స్ట్ స్టేజ్లో ఎక్కడికి వెళ్తుంది అంటే డిఎస్సి అని పడుతుంది అనమాట. ఆ స్టేజ్ వచ్చేసి దాటిపోయి డిఎస్సి అనే స్టేజ్లోకి వెళ్ళిపోతుంది అనమాట. సో అక్కడనైతే వెరిఫికేషన్ అయితే జరగబోతుందని సమాచారం అయితే అందిందనమాట. సో అందు గురించి ఈ చిన్న చిన్న అప్డేట్స్ అయినా సరే మీకు చెప్పాలనే ఉద్దేశంతో ఈ వీడియోని అయితే చేయడం జరుగుతుంది కాబట్టి సో మీకు ఏ విషయం కానీ ఏది మిస్ మ్యాచ్ కాకుండా సో చిన్న చిన్న విషయాలు అని చెప్పేసి కంపల్సరీగా అప్డేట్ అయితే ఇస్తున్నాను అనమాట డైలీ. సో ఇప్పటి వరకు ఎవరికైనా ఉన్నట్లయితే సో ఎవరికైతే డిఎస్సి అప్రూవల్ అని పడుతుందో సో డిఎస్సి మనకు స్టేజ్లో ఉన్నదో ఎవరికైతే సో వాళ్ళకు వచ్చేసి ఇందిరమ్మ ఇల్లు వచ్చేసి మంజూరు కావడం జరుగుతుంది. సో డబుల్ double bedroom అనేది మంజూరు కావడం జరుగుతుంది అనమాట అతి త్వరలోనే. సో కంపల్సరీగా మీరైతే ఆన్లైన్లో అయితే ఉండండి, అదేవిధంగా అప్డేట్లో అయితే ఉండండి. సో మన ఛానల్లో అయితే చూస్తూ ఉండండి, డైలీ ఏం వీడియోస్ పెడుతున్నాను దీనికి సంబంధించి అని చెప్పేసి. సో కంపల్సరీగా అప్డేట్లను అయితే ఉండండి, లేకపోతే మళ్ళీ మీరే నష్టపోతారు. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.